హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నిన్న సాయంకాలం నుంచి రేణిగుంటలో వర్షం అండి, బాగానే పడింది వర్షం. రాత్రంతా అప్పుడప్పుడు పడుతూనే ఉండింది. మొక్కలైతే చాలా చాలా ఖుషి ఖుషిగా అయిపోయినాయండి. బాగా వాటర్ పడింది కదా వాటికి. నిన్న మార్నింగ్ మా వారు నీళ్ళు పట్టారు, నేను వెళ్ళలేదు టెర్రస్ పైకి, మా వారు పట్టారు. ఈవినింగ్ వచ్చి వర్షం పడిందండి. హ్యాపీ హ్యాపీగా ఉన్నాయి మొక్కలు మన గార్డెన్లో. చూడండి, వర్షం పడితే ఎంత ఆనందమో ఈ మొక్కలకి, మనకు ఎంత సంతోషపడతామో. ఎండల్లో వర్షం పడిందంటే ఎంత హ్యాపీగా ఉంటుందో మనకు. మొక్కలు కూడా అంతేనండి పాపము, అవి కూడా ఉక్కపోత అంటే ఎక్కువ ఉక్కపోత అంటే ప్రాణం ఉన్నట్టే కదండి వాటికి కూడా. ఎక్కువ ఎండ అయిందంటే టెర్రస్ గార్డెన్లో తొట్టిలో మట్టి అంతా వేడెక్కిపోయి మొక్కలంతా వాడిపోయినట్టు అయిపోతాయండి. ఆ కవర్లో పెట్టినా, బాస్కెట్లో, బకెట్లో పెట్టినా, ఎలా పెట్టినా సరే మొక్కలంతా వేడెక్కిపోయి ఉడికిపోయినట్టు అయిపోయి కమిలిపోయినట్టు అయిపోతాయండి మొక్కలు. ఇప్పుడైతే వర్షం పడింది కదా, ఎంత చక్కగా గ్రీనరీగా కనిపిస్తున్నాయో చూడండి మన మొక్కలు. సూపర్గా ఉంటాయండి, హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటాయి మొక్కలు కూడా. చూడండి, మన మిద్ది పైన వర్క్ జరుగుతుందని చెప్పాను కదా, ఎంత సౌండో చూడండి. డ్రిల్లింగ్ అదే కట్ చేస్తున్నారండి ప్లైవుడ్ పీసులు, ఆ సౌండ్లు ఎక్కువ వస్తున్నాయి. డోర్లు వేసి పెట్టి కూర్చున్నా కానీ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఎంత సౌండ్ వస్తుందో చూడండి. మన గార్డెన్లో దొండ తీగలు ఉన్నాయన్నాను కదా, వాటికి ఒక 6-7 కాయలు వచ్చినాయండి. వచ్చిన కాయలు వచ్చినట్టు నేను అటు ఇటు వాకింగ్ చేస్తూ ఒక 4-5 కాయల దాకా తినేస్తాను పచ్చికాయలు. ఈరోజు అలా కాకుండా ఫ్రై చేసి కొంచెం కట్ చేసి పెట్టినానండి, వాటిల్లో ఫ్రైలో వేసేద్దామని తెచ్చాను కిందకి. అన్నీ ఒక 8-9 కాయలు వచ్చినాయండి మన గార్డెన్లో దొండ తీగలకి. అవన్నీ బాగా సరిచేసి కట్టాలండి. మా వాడిని ఇంకా 2 రోజులు లీవ్ వచ్చిందంటే, రేపు సండే కదా, రేపు చూసుకొని కుదరలేదంటే next Sunday, Saturday, second Saturday వస్తుందో ఏమో చూడాలి. ఈరోజు రాదనుకుంటా, నెక్స్ట్ వీక్ అనుకుంటా సెకండ్ సాటర్డే వచ్చినప్పుడు క్లీన్ చేయాలండి. ఇదిగోండి ఈ టెంపుల్ అయితే నారాయణవనం, పుత్తూరు దగ్గర నారాయణవనం దగ్గర, నారాయణవనంలో టెంపుల్ అండి. సొరకాయల స్వామి అంటారు. ఇక్కడ చాలా ఫేమస్ అండి ఈ టెంపుల్ కూడా. అక్కడ అగ్నిగుండం రగులుతోంది చూడండి, అది అవిశ్రాంతంగా 24 గంటలు అలా రగులుతూనే ఉంటుందండి. రాత్రిలంతా కూడా కట్టెలు అయిపోయే కొద్దీ అలాగ వేస్తూనే ఉంటారు, నిరంతరం అలాగ వెలుగుతూనే ఉంటుంది. అది సొరకాయల తాత అని పిలుస్తాం అందరము కూడా. అక్కడ సొరకాయలు తెచ్చిపెట్టున్నారు చూడండి, సొరకాయల తాతకు బహుమతిగా సొరకాయలు తెచ్చి పెడుతుంటారు. ఆయన ఒక సెయింట్ అండి. ఇక్కడ రేణిగుంటలో అంటే సారీ రేణిగుంట నుండి పుత్తూరు ఒక 15 కిలోమీటర్లు ఉండొచ్చు, అక్కడ నుంచి ఒక 4-5 కిలోమీటర్లు ఉండొచ్చు ఈ టెంపుల్ ఉండే ఊరు. పుత్తూరు దగ్గర Narayana vanam అండి. చూడాలనుకుంటే వెళ్ళిపోతుంటాం. చాలా ఫేమస్ టెంపుల్ అండి ఆ ఏరియాలో. ఇదిగోండి జ్యోతి కూడా వెలుగుతుంది కదా. ఆయన అంటే చాలా మహిమ కలిగిన స్వామి అని చాలామంది నమ్మకం అండి. చాలా పూజలు కూడా చేస్తుంటారు, ఉత్సవాలు కూడా, బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతూ ఉంటాయండి అక్కడ. చాలా మంచి టెంపుల్. ఇక్కడ చీరలు కూడా నేస్తారండి, అదే చూపిస్తున్నాను చూడండి. చీరలు మగ్గం నేతలు ఇక్కడేనండి. చాలా రీజనబుల్గా కూడా ఉంటాయి రేట్లు. మా అమ్మాయి అంటే మా అక్క కోడలు, అలాగే మా ఆడపడుచు కూతురండి. రెండు వైపులా దగ్గర సంబంధం నాకు. ఆ అమ్మాయి వెళ్ళింది నేత నేసే దగ్గరికి. చూడండి ఎలా ఉన్నాయి చీరలు, బండిళ్ళు బండిళ్ళుగా అండి. లుంగీలు, చీరలు, అన్ని నేతలను, బ్లౌజ్ పీసులు అన్నీ అమ్ముతారండి ఇక్కడ. పొడవుగా ఎలా పెట్టి తీసింది చూడండి సెల్లు. చాలా మంచిగా ఉంటాయండి. ఇవే చీరలు బయట షాపుల్లో కొంటే ఎక్కువ రేట్లు పెట్టి కొనాల్సిందేనండి. కానీ ఇక్కడ రీజనబుల్గా ఉంటాయి రేట్స్. అంటే మనం అడగాలి. కొన్ని ఇండ్లల్లో అయితే మంచిగా ఇస్తారు, అంటే ఇండ్లల్లోనే అమ్ముతూ ఉంటారండి ఇక్కడ చీరలు. షాపులకి, పెద్ద పెద్ద షాపులకి, హోల్సేల్ షాపులు వాళ్ళు వచ్చి కొనుక్కొని వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే మా అమ్మాయి వెళ్ళింది, వీడియో తీసి పెడితే నేను మీకు షేర్ చేస్తున్నానండి. ఫేమస్ టెంపుల్ అండి. ఎవరైనా తిరుమల చూడనొచ్చిన వాళ్ళు వెళ్ళి చూసినా కానీ చాలా బాగుంటుంది, మనసుకి దగ్గరగా హత్తుకునేలా ఉంటుందండి. ఈ టెంపుల్ చాలా ప్రసిద్ధి చెందింది. ఇదిగోండి ఈరోజు మార్నింగ్ అంటే శనివారం రోజు మార్నింగ్ అంటే ఈరోజే నా రొటీన్ చూడండి ఎలా ఉందో. క్యారియర్కి బీట్రూట్ ఫ్రై చేస్తున్నానండి. బీట్రూట్ సన్నగా కట్ చేసి పెట్టాడు మా అబ్బాయి, హెల్ప్ చేస్తున్నాడండి. ఈ మధ్య కొంచెం టైం తీసుకొని నా కోసము, హెల్త్ ఇష్యూ వస్తుంది కదా ఎక్కువగా, అందుకని మా అబ్బాయి హెల్ప్ చేస్తున్నాడు. Thank you so much అని మనసులో అనుకుంటున్నాను అబ్బాయి హెల్ప్ చేసే కొద్దీ. నాకైతే కొంచెం డోసేజ్ ఎక్కువ వర్క్ అవుతూనే ఉందండి. గమ్ముగా ఉండను, అలాగని ఎక్కువ చేస్తూ ఉంటే ఏదో ఒక పని కనిపిస్తూనే ఉంటుంది కదండి ఇంట్లో. ఇంకా అది రొటీన్ అయిపోయింది. ఒకవేళ ఏ పని లేకుండా పడుకునేసేయచ్చు, కానీ పడుకోలేకపోతున్నానండి. నా వీక్ పాయింట్ అదే, ఏదో ఒక పని చేసుకుంటూ ఉండాలి. హెడ్ బాత్ చేశాను కదండి నిన్న, హెయిర్స్ కొంచెం అలా ఇలా ఉంది, ఏమనుకోకుండా ఇంకా ఆయిల్ పెట్టలేదు, మార్నింగే కదా. ఇంక పనులైన తర్వాత ఆయిల్ పెట్టి జుట్టు వేసుకుందాం అనుకొని అలాగ వదిలేసి క్లిప్ పెట్టాను, ఏమనుకోకండి ప్లీజ్. హెయిర్ కొంచెం అలాగా పైకి లేసినట్టుంది కదా, ఏమనుకోకుండా నా హెయిర్ అలాగే ఉంటుంది, ఇంక నేనేం చేయలేను. ఇదిగోండి ఒక పక్క వంట చేస్తూ అమ్మాయి దన్నం మంటలు కడిగేసి వెళ్ళింది కదా, అవన్నీ సర్దుకుంటున్నానండి. నీళ్ళంతా ఒడిగిపోయిన తర్వాత చాలా వరకు ఆరిపోతాయండి. ఆ టయానికి ఇట్లా బోర్లించి పెడుతుంది అంట్లన్నీ కడిగినటివి, త్వరగా ఇంకిపోయి అన్నీ ఆరిపోతాయండి గిన్నెలు. ఇంకా అందుకని సర్దేస్తాను. ఇప్పుడు టైం వచ్చి 8:30 ఆ టైం అవుతుందండి. ఇంకా 9:30కంతా మా అబ్బాయి వెళ్ళిపోతాడు ఆఫీస్కి. 9:30 9:45 లోపల వెళ్ళిపోతాడండి ప్రతిరోజు. ఇంకా వాడు వచ్చేసరికి ఇంకా మా వారికి కూడా టిఫిన్ పెట్టాలి కదా, రెడీ చేయాలి కదా. ఇంకా అందుకని గబగబా వంట చేస్తున్నాను. పూజ చేసేసాను. స్నానం చేసి వచ్చి అమ్మ ధనమ్మ వెళ్ళిన తర్వాత స్నానం చేసి వచ్చి పూజ చేసేసానండి. ఇదిగోండి వంటగదిలో నా పనులు చూడండి ఎలా ఉంటాయో. ఉదయం ఉదయాన్నే ఆడవాళ్ళకి ఎంత పనులు చేసినా ఇంకా కనిపిస్తూనే ఉంటాయేమో అనిపిస్తుంది. ఇదిగోండి ఈ బ్లౌజ్ నేను మొన్న కుట్టాను కదండి, ఆ బ్లౌజేనండి, ఈ శారీకే కుట్టాను. ఇదిగోండి కొంచెం లూజు పెట్టి కుట్టుకున్నానండి. ఇంట్లో ఉంటాను కదా, కొంచెం స్వెట్టింగ్కి దానికి లూజ్గా ఉంటే బాగుంటుందిలే అని ఒక ఇంచి 1.5 ఇంచు లూజు పెట్టి కుట్టుకున్నాను, కొంచెం ఫ్రీగా ఉంటుందని. ఇదిగోండి ఈ రొటీన్ పనులు అయితే మనకు ప్రతిరోజు ఏదో ఒక పని ఉండనే ఉంటుంది కదండి. కొత్త కొత్త పనులు ఆలోచించుకొని తీసుకొని సర్దుకునే పనులు. ఈరోజు వంట చేస్తూనే బెడ్రూమ్లో ఉన్న బట్టలు అవన్నీ సర్దేశానండి. ఎక్కడ పడితే అక్కడ దూర్చిపెట్టున్నాను. వంట చేసి అంటే క్యారీర్ అయిపోయిన తర్వాత, లైవ్ అయిపోయిన తర్వాత, టిఫిన్లు అన్నీ అయిపోయి లైవ్ అయిపోయిన తర్వాత ఒక అరగంట వెళ్ళి బెడ్రూమ్లో నా ర్యాక్ అంతా సర్దుకున్నానండి. లేదంటే బట్టలు ఎప్పటికప్పుడు మడిచి దూర్చి పెట్టేస్తున్నట్టు అయిపోతుంది, మడతలు పడిపోతున్నాయి. అవన్నీ నీట్గా సర్దుకున్నానండి. అది కూడా వీడియో తీద్దాం అనుకున్నాను కానీ మరీ బోరు కొట్టినట్టు ఉంటుందేమో అనేసి తీయలేదు. ఇంకోసారి ట్రై చేస్తానండి తప్పకుండా. నాకు కాదు బోరు, మీకు బోరు కొట్టినట్టు ఉంటుందేమో అనేసి. ఇదిగోండి ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నానండి ఇవాళ. ఇడ్లీ మామూలుగా ఇప్పుడు ఒక 4 డేస్ నుండి బియ్యంతో తయారైన ఫుడ్ పెట్టట్లేదండి మా వారికి. అయితే ఈరోజు ఇడ్లీ పెడదాము, షుగర్ ఎక్కువైందనేసి చెప్పాను కదా, ఈరోజు ఇడ్లీ పెడదాము అనేసి ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీకి చట్నీ కారం చేయాలండి. కారం అయితే కొద్దిగా ఎక్కువే చేసి పెడతానండి. నైట్లో కారం దోశలు అవి ఇవి అడుగుతూ ఉంటారు, అందుకని కారం చేసి పెట్టాలనేసి ముందు ఇడ్లీ పెట్టేస్తున్నాను. టైం అయిపోతుంది కదా, 8 ఇంకా అలా అయింది. 8:30కంతా ఇడ్లీ ఉడికిపోతుందిలే అనేసి ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. మా వారేమో పూజ చేస్తున్నారు, పైన వర్క్ జరుగుతుంది కదండి, అక్కడికి వెళ్ళి వస్తున్నారు. వచ్చే లోపల ఉడికిపోతుందిలే అని పెట్టేశానండి. ఇదిగోండి ఇడ్లీ, అటుపక్క బీట్రూట్ ఫ్రై, ఇంకా జీరా రైస్ చేసిద్దాం అనుకుంటున్నాను. మా అబ్బాయికి ఇష్టమైన రైస్ అండి అది, జీరా రైసు పులిహోర ఇలాంటివి ఇష్టంగా తింటాడు. పెద్ద అబ్బాయి అయితే జీరా రైస్ తింటాడు కానీ పులిహోర తినడండి. అబ్బాయికి డైజెషన్ అవ్వదు నాకు అంటూ ఉంటారు. కానీ ఏదో మరీ తినకుండా అయితే ఉండరు, తింటూ ఉంటారు ఓకే ఓకే అన్నట్టుగా. అదిగోండి పిండి అంతా శుభ్రం చేస్తున్నానండి. గిన్నె చుట్టూ ఉంటుంది కదా పిండి, అలా చిరాగ్గా ఉంటుందండి నాకు. అది శుభ్రంగా తుడిచి పెట్టుకోవాలి. గిన్నె కలుపుతాం కదా పిండి, ఆ పిండి అలాగ వదిలేయకూడదండి, అసహ్యంగా ఉంటుంది చూడడానికి. నీట్గా తుడిచి పెట్టేసామంటే ఇంపుగా ఉంటుంది. ఏ పనైనా చేసామనుకోండి శుభ్రంగా ఉండాలండి పని. నాకు అది చాలా ఇష్టం. ఎవరైనా అలాగా చిరాగ్గా చేసే పనులు చేశారంటే నాకు కోపం వస్తుంది. కానీ చెప్తే కూడా చేయను, వాళ్ళకై రావాలి, మనం చెప్తే చేయడం గొప్పతనం కాదు అన్నట్టుగా వదిలేస్తాను. చెప్తే చేసేవాళ్ళు ఎందుకండి, ఏ పనైనా చేస్తూ ఉంటే శుభ్రంగా ఉండాలి ఆ పని. అది నా ఒక నేర్చుకునింది కాదండి, మా పెద్దోళ్ళు నాకు నేర్పించిన విధానం అది. ఏదైనా చేస్తే నీట్గా చెయ్యాలి, లేదంటే గమ్మనే ఉండాలి అన్నట్టుగా నేర్పించారు నాకు పనులన్నీ కూడా. ఎక్కువగా మా అక్క అంటే మా పెద్దక్క పుత్తూరులో ఇప్పుడు పరిచయం చేశాను కదా, పుత్తూరులో narayana vanam దగ్గర చీరలు తీసింది అమ్మాయి వీడియోని. మా వాళ్ళ అత్త అంటే మా అక్క. మా పెద్దక్క దగ్గర మా అమ్మ మా అన్నయ్యలు నాకు బాగా ట్రైనింగ్ అండి, అన్నీ నేర్పించారు. ఇదిగోండి ఫ్రై చేస్తున్నాను కదా, చిమ్నీ వేయకుండా చేస్తున్నాను, అది గుర్తొచ్చింది. అది బీట్రూట్ తిరగమాత పెట్టేసి ఇడ్లీ చట్నీ కారానికి ప్రిపేర్ చేస్తున్నా చూడండి. చట్నీ అయితే వేసేసాను. కారంకి మిక్సీకి కారం అండి, ఎండుమిర్చి ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఉప్పు వేసి మిక్సీ పట్టేస్తానండి. దాని తర్వాత ఒక ఆనియన్ అంటే కారానికి సరిపడినంత ఎర్రగడ్డ ఒకటి, అంటే కారానికి సరిపడేంత ఎత్తుకోవాలి ఎర్రగడ్డలు. ఒక టమోటా వేసాను. మిక్సీకి వేసి మెత్తగా పట్టేసి పోపు పెట్టేయడమేనండి. పక్కన జారు కనిపిస్తుంది కదా స్టవ్ పక్కన, అది ఎండుమిర్చి కారం కండి. ఉల్లి వెల్లుల్లి వేసి కారంకి ప్రిపేర్ చేస్తున్నాను. నేనైతే అది వేస్తే తినను కదండి, వాళ్ళకి వేసి పెడుతున్నాను. నేను చట్నీ తిందాంలే అనుకుంటున్నాను. చట్నీలో కూడా పల్లీలు, కొద్దిగా పుట్నాలు, కొద్దిగా కొత్తిమీర, ఉప్పు, పచ్చిమిర్చి వేసి మిక్సీకి వేస్తానండి. ఇంక చింతపండు వేయను, పులుపు ఉండకూడదండి మా వాళ్ళకి, పులుపు లేకుండానే చేస్తాను నేను. ఇదిగోండి ఫ్రైలో కొద్దిగా కారం వేసానండి. బీట్రూట్ ఫ్రైలో, బీట్రూట్ ఫ్రై చేస్తున్నాను కదా, కొద్దిగా కారము కొద్దిగా ఉప్పు వేసానండి. అందులో ముందే ఎండుమిర్చి తుంచి వేసాను కదా, అది సరిపోతుందండి కారం. ఇంకా మరీ కారం లేకుండా కారం మిరప్పొడి వేయకూడదంటే ఇంకొక 2 ఎండుమిర్చి వేసేస్తే సరిపోతుంది. కానీ శాంపిల్గా వేసినట్టుగా ఒకటి వేసాను. ఆనియన్స్ కట్ చేస్తున్నానండి జీరా రైస్కి. అలాగే మిర్చి కారానికి కూడా వేయాలి కదా ఎండుమిర్చి కారానికి, అందుకని ఆనియన్స్ కట్ చేస్తున్నాను. ఒక పక్క హడావిడి హడావిడిగా ఉంటుందండి మార్నింగ్ టైంలో, అన్నీ చేసుకోవాలి కదా. ఉదయం లేస్తాను కొంచెం స్లోగా ఉన్నట్టుంటుంది. అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత నాకు ఫుల్ వర్క్ ఉంటుందండి. ధనం వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంక స్నానానికి వెళ్ళి రావడము, పనులు పూజ చేయడము, ఇవన్నీ రొటీన్గా జరిగిపోతూ ఉంటాయి నాకు. ప్రతిరోజు ఇదే రొటీన్ అండి, ప్రతిరోజు ఇదే పనులు, వంటలు కూరలు మారుతూ ఉంటాయి. పనులైతే ఇంచుమించు వంటగదిలోనే 9:30 10 వరకు ఉండిపోతానండి. అన్నీ సర్దుకోవడము, వెజిటబుల్స్ పువ్వులు తెచ్చుంటారు కదా అవి సర్దుకోవడము, పాలు వేడి చేసుకోవడము, ఇలాగ క్యారీర్ ఏదన్నా ఉంటే క్యారీర్ ఇప్పుడే లేండి ఒక 4-5 రోజుల నుంచి క్యారీర్ చేస్తున్నాను. అంతకుముందు క్యారీర్ పని లేదు కదా, టిఫిన్ పని, లేదంటే ఇంక వంటింట్లో సర్దుకునే పని. వారానికి 2-3 సార్లు సర్దుతానండి. ఎప్పటికప్పుడు అవసరానికి లాగేస్తూ ఉంటాం వస్తువులు, అవన్నీ లాగేస్తే బాగోదు కదా, అన్నీ ఎక్కడొక్కడ జారి పడిపోతూ ఉంటాయి. ఒక ర్యాక్లో చూపెట్టాను కదా ఈ మధ్య కిచెన్లో ర్యాక్లో సరుకులు పెడతామని, అవన్నీ జారి జారి పడిపోతుంటాయండి. అవన్నీ సర్దుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. నాకు ఎప్పటికప్పుడు వర్క్ ఒక రోజు 2 రోజులు గ్యాప్ ఇచ్చినా మళ్ళీ మూడో రోజు అన్నీ సర్దుకుంటానండి. మా అమ్మాయి వచ్చేస్తే కొంచెం అజాగ్రత్త అవుతాను, అమ్మాయి చూసుకుంటుందిలే అని. అమ్మాయి లేకపోతే మాత్రం అన్నీ యాజ్ it ఈజ్గా అన్నీ జరిగిపోతూ ఉంటాయండి. లేదంటే అమ్మాయి చూసుకొని లే అన్నట్టుగా కొంచెం అశ్రద్ధ చేస్తాను. ఒకవేళ అమ్మాయి పట్టించుకోకుండా వేరే పనుల్లో బిజీగా ఉంటే ఆ పనులు నేనే పూర్తి చేసేస్తానండి. అలాగుంటుంది నా టైం టేబుల్. అదిగోండి చట్నీ చేసి పక్కన పెట్టున్నాను చూసారా, అటుపక్క ఇడ్లీ పిండి అండి. గిన్నె అంతా తుడిచి అలాగ పెట్టాను, పైనంతా అంటుకొని ఉంటుంది కదా ఈ పిండి, నాకు అలాగుంటే నచ్చదు. ఎప్పటికప్పుడు తుడిచి శుభ్రంగా పెట్టాలి, మూత పెట్టి పెట్టేస్తాను ఫ్రిడ్జ్లో వద్దనుకుంటే. ఇదిగోండి ఎండుమిర్చి కారానికి టమోటా ఒకటి వేస్తున్నానండి, ఆనియన్ ఒకటి వేసాను. అటుపక్క జీరా రైస్కి ఆనియన్ కట్ చేశానండి, అంటే క్యారీర్ పెట్టాలి కదా మా బాబుకి, అందుకని అలాగేసాను. కొద్దిగా జార్లో ఎర్రగడ్డలు ఎక్కువ పట్టవనేసి కొద్దిగా ఒక రౌండ్ వేసి తర్వాత వేస్తానండి. మిగిలిన ఎర్రగడ్డలంతా కూడా వేసేసాను. కారం కూడా అయిపోయింది. మిక్సీలో ఒక 2 రౌండ్లు తిప్పేసరికి మెత్తగా అయిపోతుంది కదా. పోపు పెడుతున్నానండి కారానికి. పోపు పెట్టకపోతే టేస్ట్ ఉండదు కదండి.
కారం ఉడకబెడితే మా వాళ్ళకి ఇష్టము. నాకైతే కారం ఉడకబెడితే నాకు టేస్ట్ నచ్చదండి. అలా పోపు పెట్టి అందులో వేసేస్తాను. మా వాళ్ళకి ఇష్టం కాబట్టి అలా ప్రిపేర్ చేస్తున్నానండి. ఎండుమిర్చి కారానికి కొద్దిగా పోపు ఆవాలు జీలకర్ర వేసుకుంటే ఇంగు వేసుకోవచ్చండి. కానీ నాకెందుకో ఇంగు కారంలో వేయబుద్ధి కాదు. ఒక్కొక్కరి అభిప్రాయం ఒక్కొక్కరు కదండి. ముందు ఆవాలు వేసేసాను చూడండి. నేను పెనం వేడెక్కుతా ఉందని ముందే ఆవాలు జీలకర్ర వేసేసాను. ఎట్లా అనిపిస్తే అట్లా చేసేస్తానండి. మొత్తానికి వంట అయితే టేస్ట్గా ఉండాలి అంతే. అదిగోండి చట్నీకి పోపు ఎట్లా ఎత్తుకోపోయి డైనింగ్ టేబుల్ మీద పెట్టేస్తున్న. టైం అయిపోయింది మా వారికి టిఫిన్కి. టిఫిన్ అంటే కరెక్ట్గా 8:30 8:40 లోపులు తినేయాలండి మా వారు. లేదంటే ఇంకా కోపం వచ్చేస్తుంది వాళ్ళకి, టిఫిన్ ఇంత లేటా అంటారు. అందుకని ముందుగా రెడీ చేసి పెట్టేస్తున్నాను. తర్వాత జీరా రైస్ చేసుకుందాంలే అన్నట్టుగా. అదిగోండి కారం ఇలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఎండుమిర్చి ఒక 7-8 ఎండుమిర్చి, ఒక ఎర్రగడ్డ, ఎండుమిర్చి కారము జీలకర్ర మిక్సీకి వేసేసుకొని తర్వాత ఎర్రగడ్డ తెల్లగడ్డలు 2 పాయలు వేసి ఒక టమోటా వేసి మిక్సీకి వేసి పోపు పెట్టి చూడండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంతకుముందు వీడియోల్లో కూడా షేర్ చేస్తున్నాను నేను ఉల్లి కారం అని, ఉల్లి వెల్లుల్లి కారం అని షేర్ చేస్తున్నానండి. ఒకసారి చూడండి. వేడి వేడి దోశల్లోకి, ఇడ్లీలోకి, బజ్జీల్లోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి ఇలాంటి కారం. ఒకసారి ట్రై చేసి చూడండి. నా చిన్ననాటి రోజుల్లో మేము పిక్నిక్కి వెళ్తే ఈ కారము దోశ ఎత్తుకొని పోతే, అంటే చదువుకునేటప్పుడు, చదువు ఆపేసిన తర్వాత మా ఫ్రెండ్స్తో ఎక్కడికన్నా పిక్నిక్ లాగా వెళ్తూ ఉంటాం కదా, టెంపుల్స్కి, సినిమాలకి అట్లా. మధ్యాహ్నం లంచ్ టైంకి మేము పట్టుకొని వెళ్ళేవాళ్ళం బాక్సులు, రిలీజ్ పిక్చర్లు అంటే అక్కడ తినేసి లైన్లో కూర్చునే వాళ్ళము. ఆ టైంలో మా వాళ్ళు ఈ కారం అడిగడిగి తీసుకునే వాళ్ళండి. నాతో పాటు వచ్చిన వాళ్ళు క్లోజ్ ఫ్రెండ్స్ అంటే ఎవరు ఉండేవాళ్ళు కాదులేండి. పక్క పక్కన వాళ్ళతో కలిసి వెళ్ళేదాన్ని సినిమాకి. ఇంట్లోనే ఉంటాను కదా, అన్నయ్య పంపించేవాళ్ళు, వెళ్ళి అడిగితే పంపించేవాళ్ళు, వెళ్ళిరా అమ్మా అని. అలాగే వెళ్ళి చూసేదాన్నండి సినిమాలు. ఇప్పుడైతే 20 ఏండ్లు అయిపోయిందండి. మీరు నమ్ముతారో నమ్మరో, థియేటర్కి పోయి నేను 20 ఏండ్లు అయిపోతుంది సినిమాకంటూ వెళ్ళి. ఇంట్లో చూసేటివే అస్సలు చూడను, ఇంకా థియేటర్లో ఏం చూస్తానులే అన్నట్టుగా వెళ్ళను. ఇదిగోండి జీరా రైస్కి ప్రిపేర్ చేసేస్తున్నాను. త్వరగా అయిపోతుంది కదా ఇదైతే. బీట్రూట్ ఫ్రై జీరా రైస్ పంపించేద్దామని ట్రై చేసి చేస్తున్నాను. జీడిపప్పులు ఒక 6-7 జీడిపప్పులు వేసానండి. ఆనియన్స్, పోపు దినుసులు, అందులో కొద్దిగా పచ్చిశనగపప్పు వేసానండి. కొంచెం అదే కరకర అంటూ ఉంటే బాగుంటుందిలే క్రిస్పీగా అనేసి అది వేసాను. ఇంకా అవన్నీ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా సాల్టు, వేసేసి ఇంకా కొద్దిగా ఇంగు వేసాను. అంతేనండి, రైస్ కలిపేస్తే సరిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలాగ మనం చేసుకున్నామంటే. హోటల్లో జీరా రైసు ఒకసారి తెప్పించారండి మా అబ్బాయి, అంటే హోటల్కి వెళ్ళాము అప్పుడు తెప్పించాడు. వితౌట్ ఆనియన్, అస్సలు టేస్ట్ లేదండి రైస్, తినబుద్ధి కాల నాకు, వదిలేశాను. ఏదైనా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటేనేనండి టేస్ట్గా కమ్మగా ఉన్నట్టు ఉంటుంది. తినే ఒక్కొక్క పిడికిటి తిన్నా కానీ తిన్నంత అనుభూతి అవుతుంది కదా, కడుపు నిండా తిన్నంత అనుభూతి అవుతుంది. అవునంటారా కాదంటారా చెప్పండి? నా అభిప్రాయం అయితే ఇదే. మీరైతే ఎలాగంటారు? ఒక్కొక్కసారి చేసుకోలేనప్పుడు హోటల్ నుంచి తెప్పించుకునేస్తే పోతుంది కదా అనిపిస్తుంది. కానీ అప్పటికప్పుడే అనిపిస్తుంది ఇంట్లో ఫుడ్డు మా ఇంట్లో ఫుడ్డే కదా, బయట ఫుడ్ అసలు హెల్తే బాగోదండి. బయట నుంచి తెచ్చుకొని తిన్నామంటే కూడా ఆ రోజు అన్డైజెషన్ అదొక ఫీలింగు వచ్చి, ఏంటి ఇలాంటి రైస్ తిన్నామే మనం, మామూలుగా ఇంట్లో కమ్మగా వండుకొని తినడం అలవాటైపోయింది కదా. బయట రైస్ బయట కూరలు మనకు నచ్చవండి. తినేవాళ్ళు తింటూ ఉంటారు, అది వేరే విషయం, అందరినీ నేను తప్పు పట్టట్లేదు. ఇంట్లో ఫుడ్ చిన్నప్పటి నుంచి అలవాటైపోయి బయట ఫుడ్లు తినాలంటే ఎవరికైనా ఇబ్బందేనండి. అదిగోండి ఆనియన్స్ వేగిపోతున్నాయి, ఇడ్లీ రెడీ అయిపోయిందండి. మా వారికి పెట్టేస్తున్నాను, ఫస్ట్ ప్లేటు తీసి పెట్టేస్తున్నానండి. వచ్చేసారు టిఫిన్కి, సౌండ్ వినిపిస్తుంది, సౌండ్ చేస్తున్నారు వచ్చాను నేను అని. సౌండ్లతోనే అర్థమైపోతుంది కదండి వాళ్ళకి ఆకలేస్తుంది అని. వచ్చి కుర్చీ జరుపుకుంటారు కూర్చోటానికి డైనింగ్ టేబుల్ దగ్గర. ఇంకా అది అర్థం చేసుకొని ప్లేట్ సర్దేస్తున్నానండి. ఇడ్లీ చట్నీ కారం ఇష్టంగా తినేస్తారు. సాంబార్ చేసి చాలా రోజులైందండి. ఈసారి ఇడ్లీ సాంబార్ చేసి మీకు షేర్ చేస్తానండి, ఒకసారి వ్లాగ్ షేర్ చేస్తాను. సాంబార్ కూడా చాలా టేస్ట్గా చేయగలనండి నేను, బాగా ఉంటుంది ఇడ్లీ సాంబార్ కూడా. ఒకసారి చేసి చూపిస్తా ఉండండి ఇడ్లీ సాంబార్ ఎలా చేశాను ఏంటని. సింపుల్గానే చేయొచ్చండి. అందరూ అన్ని రకాలు వేసినా కానీ సింపుల్గా కొద్ది వస్తువులతో టేస్ట్గా కూడా చేయొచ్చు. అది లిమిటేషన్, ఏ వస్తువులు ఎంత మోతాదులో వేస్తే అంత టేస్ట్ వస్తుంది అనే దాని మీదే ఆధారపడి ఉంటుంది అనుకుంటున్నాను నేను. ఇదిగోండి జీరా రైస్కి ప్రిపేర్ చేసేస్తున్నాను, అయిపోతుందండి. వేడిగానే ఉంది రైసు. కొంచెం ఊరికి అలా కలిపి పెట్టేసామంటే మసాలాలో సెట్ అయిపోతుంది. ఆరబెట్టి చేస్తే టైం లేక అలాగే వేసేస్తున్నానండి నేను. ఆరబెట్టడం ఎందుకు, మళ్ళీ వేడి చేయడం ఎందుకు అని అలాగే చేసేస్తున్నాను. జీరా రైస్ అయిపోయిందండి. మధ్యాహ్నం గుత్తి వంకాయ కూర చేశానండి. అది చిన్న వీడియో షేర్ చేస్తున్నాను మీకు. గుత్తి వంకాయకి మసాలాలన్నీ మిక్సీకి వేసుకునేసానండి. వంకాయల్లో కూర్చి ఆయిల్ కొంచెం తక్కువే వేసానండి కూరకి. మరి ఆయిల్ ఫుడ్ ఎక్కువ అయిపోతుంది ఈ మధ్య అనేసి కొద్దిగానే ఆయిల్ వేసాను. అందుకే కొంచెం అడుగు అంటుతూ ఉన్నట్టుంది. అది కలిపేసి కొద్దిగా వాటర్ వేసానండి, ఉడికేంత మాత్రం వాటర్ వేసాను. చాలా టేస్ట్గా ఉంటుందండి గుత్తి వంకాయ కూర కూడా. రకరకాలుగా చేసుకోవచ్చు కదండి గుత్తి వంకాయ కూర కూడా, ఎన్నో వెరైటీల్లో చేసుకోవచ్చు. దీనికోసం ఒక కథ కూడా చెప్పుకున్నాం ఈ మధ్య. గుత్తి వంకాయ తెనాలి రామలింగడు, తెనాలి రామలింగ స్వామి అనాలి, లింగడు రామలింగడు అనకూడదు, తప్పు కదా. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది. నచ్చినట్లయితే ఒక లైక్ ప్లీజ్.